చంద్రబాబు నాయుడు తొలి 3 సంతకాలు వీటి మీదే. ఆనందంలో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఏ ఫైల్స్ మీద చంద్రబాబు నాయుడు తొలి 3 సంతకాలు పెట్టబోతున్నారనే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా నేడు ప్రమాణ స్వీకారం చేసేశారు. ఆల్రెడీ ప్రమాణ స్వీకారం అయితే అయిపోయింది. గవర్నర్ అబ్దుల్ నజీర్ సీఎంగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ మిగిలిన మంత్రులతో ప్రమాణం అయితే చేయించారు. ఇక ఈ మేరకు కొత్త మంత్రుల జాబితా కూడా విడుదల చేసి గవర్నర్కి పంపించేయడం జరిగింది. మొత్తం 24 మందికి కొత్త క్యాబినెట్లో చోటు దక్కింది. వీరిలో 17 మంది కొత్త వాళ్ళు ఉన్నారు. మహిళలు, యువతకు కూడా ప్రాధాన్యం కల్పించారు చంద్రబాబు. ఇక జిల్లాలు, సామాజిక వర్గాల వారీగా కూర్పు చేశారు. జనసేనకు పార్టీకి 3, బీజేపీ నుంచి ఒక్కొక్కరికి మంత్రిగా అవకాశం దక్కింది. ఇక అయితే ముఖ్యమంత్రి హోదాలో ప్రమాణ స్వీకారం రోజు చంద్రబాబు కొన్ని ఫైల్స్పై తొలి సంతకాలు చేయాలని భావించారు. అయితే ఈ సంతకాల కార్యక్రమాన్ని ప్రస్తుతానికి వాయిదా వేసినట్లు తెలుస్తోంది. బుధవారం బదులుగా గురువారం నాడు, అంటే రేపటి రోజున చంద్రబాబు తొలి సంతకాలు చేయనున్నట్లు చెప్తున్నారు. కూటమి తరపున ఇచ్చిన ఎన్నికల హామీల మేరకు ఆయా ఫైళ్లపై ప్రమాణ స్వీకార వేదికపైనే సంతకం చేయాలని ముందు భావించారు. కానీ కొన్ని అనివార్య కారణాలతో నిర్ణయం మార్చుకున్నారు. అంటే ఇక్కడ ఈ ప్రమాణ స్వీకారం తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అలాగే అమిత్ షా గారు కూడా మళ్ళీ కర్ణాటకకు సంబంధించి, ఒరిస్సాకు సంబంధించి అక్కడ కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం సభకు అయితే వెళ్లాల్సి ఉంటుంది. అందువల్ల ఎటువంటి స్పీచ్లు కానీ సంతకాలు కానీ ఈ రోజు అయితే పెట్టలేదు. ఇక చంద్రబాబు ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసేసిన అనంతరం కుటుంబ సమేతంగా ఇప్పుడు తిరుమల అయితే వెళ్ళబోతున్నారు. ఇంకా రేపు ఉదయం గురువారం నాడు ఉదయం శ్రీవారిని దర్శించుకుని అక్కడి నుంచి బయలుదేరి గురువారం ఉదయం 10:45 అమరావతి సచివాలయానికి చేరుకుంటారు. అక్కడ సచివాలయ ఉద్యోగుల స్వాగత కార్యక్రమం అయితే ఉంటుంది. అది పూర్తి కాగానే ఒకటో బ్లాక్లోని అమరావతి సచివాలయంలో ఒకటో బ్లాక్లోని ముఖ్యమంత్రి కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడ డిఎస్సి తొలి నోటిఫికేషన్పై, అంటే గతంలోనే ప్రకటించారు దీనిపై సంతకం పెడతామని, డిఎస్సి నోటిఫికేషన్ ఫైల్ పైనే తొలి సంతకం పెట్టబోతున్నారు. ఇక ఆయన ఎన్నికల సమయంలో తొలి ఫైల్ డిఎస్సి అని చెప్పి హామీ ఇచ్చిన మేరకు నిర్ణయం తీసుకున్నారు. అలాగే రెండవ సంతకం కింద సామాజిక పింఛన్ 4,000 రూపాయలకి పెంపు, అంటే గతంలో ఇచ్చిన 3,000 4,000కి పెంచబోతున్నారు. దానిపై సంతకం అయితే పెట్టబోతున్నారు. ఇక అలాగే నైపుణ్యాభివృద్ధితో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో మూడో ఫైల్పై ఆయన సంతకం చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక అలాగే మరో 2 సంతకాలు ఉన్నాయి. ప్రతి నెల మహిళలకు 1,500 రూపాయలు, అదేవిధంగా ఉచిత బస్సుకు సంబంధించి కూడా ఇప్పటికే కసరత్తు అయితే చేస్తున్నారు. ఈ ఫైల్ మీద కూడా సంతకం పెట్టే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.